అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రానికి శాశ్వత శనిలాగా పట్టి పీడిస్తున్నటువంటి ఆ రెండు చంద్రబాబు నాయుడు గారి ఉగ్రవాద దినపత్రికలుగా ఉన్నటువంటి రోతనాడు అలియాస్ ఈనాడు, బూతుజ్యోతి అలియాస్ ఆంధ్రజ్యోతిలో ఈరోజు ఎటువంటి కథనాలను ప్రచారం చేశారో ఒక్కసారి చూద్దాం. చంద్రబాబు గారు తన చేతగాని తనాన్ని పక్కనాల మీదకు తోసేయటం ఆయనకి ఎప్పుడు అలవాటు. ఆయన చేసేటటువంటి ఏదైతే నీచమైనటువంటి కార్యక్రమాలను పక్కనాల మీదకు తోస్తూ ఉంటాడు. తన అసమర్థతను కప్పిపుచ్చుకోవడానికి పక్కనాల మీద దాన్ని తోసేస్తూ ఉంటాడు. నిన్న కలెక్టర్ల మీద తోసేశాడు. మీరే అడ్డంకి కావద్దు, ప్రజల సంతృప్తి మీ పనితీరు కొలబద్ద, సో మీరు సరిగ్గా పనిచేయట్లేదు, ప్రజల్లో కూటమి ప్రభుత్వం మీద అసంతృప్తి ఉంది అని చెప్పి స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే చెప్తున్నారు. మొన్న మూడ్ ఆఫ్ the Andhra Pradesh పేరుతో సర్వే కూడా వచ్చింది. ఏదైతే 33% కంటే తక్కువ పనితీరు ఉన్నటువంటి వాళ్ళు, అంటే 33% పర్ఫార్మెన్స్ కూడా లేనటువంటి వాళ్ళే దాదాపుగా 100 మందికి కూటమి ఎమ్మెల్యేలు ఉన్నటువంటి పరిస్థితి. అత్యంత వరస్ట్గా ఈ కూటమి ప్రభుత్వం ఉందని చెప్పి ఈ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారు చేయించినటువంటి సర్వే బట్టి కూడా మొన్న మనం చూసాం, 16 అంశాల మీద సర్వే చేశారని చెప్పి. ఈరోజు కలెక్టర్లకి సో ఈ పరిపాలన చాలా చండాలంగా ఉంది, దానికి మీరు కారణం అంటూ కలెక్టర్ మీదకు తోసేటటువంటి కార్యక్రమం చేశాడు. చేసి యథావిధిగా ఆయనకు తెలుసు కదా, ఆయన అసమర్థతని, ఆయన చేతకాంతనాన్ని పక్కనాల మీదకి నెట్టేస్తూ ఉంటాడు. దాంట్లో నిన్న రిషికొండ మీద మాట్లాడుతూ రిషికొండ మీద పెట్టినటువంటి 500 కోట్లతో 2 వైద్య కళాశాలలు వచ్చాయి. వైద్య కళాశాలలు పీపీపీలో చేపడుతుంటే ప్రైవేట్ పరం చేస్తున్నారని చెప్పి విష ప్రచారం చేస్తున్నారన్నాడు. ఈ రిషికొండ అనేది తెల్ల ఏనుగు, ఓ 2 మెడికల్ కాలేజీలు వచ్చేసాయి, అది వృధా అని చెప్పి మాట్లాడారు కదా చంద్రబాబు నాయుడు గారు. ఏది తెల్ల ఏనుగు? రిషికొండ మీద 7 ప్రభుత్వ భవనాలని పరిపాలన మొత్తం అక్కడి నుంచి సాగించడానికి అవసరమైనటువంటి 7 ప్రభుత్వ భవనాలని అద్భుతంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కడితే అది మీకు తెల్ల ఏనుగు అంటున్నారే. అది 500 కోట్లు కూడా కాలేదు, 400 కోట్ల రూపాయలతో అత్యంత అద్భుతంగా 7 పరిపాలనా భవనాలను అక్కడ కడితే అవి మీకు తెల్ల ఏనుగు అంటున్నారు కదా. అసలు తెల్ల ఏనుగు ఏంటి? మీరు అన్నట్టుగా అది వృధా అయిపోయింది అంటున్నారు కదా, అసలు వృధా అంటే ఏంటి? మీరు అమరావతిలో ఒక ఏడాది నీళ్లు ఎత్తి తోడేటటువంటి కుటీర పరిశ్రమను ఆపేస్తే ఖచ్చితంగా ప్రతి ఏడాది ఒక మెడికల్ కాలేజ్ కట్టేయచ్చు. ఆ నీళ్లు ఎత్తి తోడిపోతే ఏమైద్ది? ఈ సంవత్సరం నీళ్లు ఎత్తి తోడలేదనుకో అట్లానే ఉంటాయి. మీరు అన్నట్టుగా ఎటు ఒలింపిక్స్ పెడతానంటున్నారు కదా, ఇక్కడ స్పోర్ట్స్ కాంపిటీషన్లు పెట్టచ్చు, స్పోర్ట్స్ పోటీలు పెట్టచ్చు, పడవల పోటీలు లేదంటే ఇవన్నీ పెట్టచ్చు కదా, ఏమైద్ది? అలానే ఒక ఏడాది అమరావతిలో పిచ్చి మొక్కలు పీకేయటం ఆపేశారనుకోండి, ఒక మెడికల్ కాలేజ్ కట్టేయచ్చు. ఏం కాదు, పిచ్చి మొక్కలు ఏముంటుంది, మొత్తం రెండో ఏడాది మూడో ఏడాది మొత్తం తర్వాత ఒకసారి తీసేయచ్చు. ఈలోపు జంగిల్ పోటీలో లేదంటే రాజమౌళి గారు వేరే చోటుకి వెళ్ళి అడవుల్లో ఎందుకు ఆ పిచ్చి మొక్కల మధ్య సినిమా షూటింగ్కి ఇచ్చేయచ్చు కదా, సంపద కూడా సృష్టి వచ్చింది కదా, దాన్ని ఆపేతో మెడికల్ కాలేజ్ వచ్చేసింది కదా.
అలానే మీరు అమరావతిలో కిలోమీటర్ రోడ్డుకు 180 కోట్లు ఖర్చు పెడుతున్నారు కదా, కాంట్రాక్టర్ దోచిపెట్టే కార్యక్రమం. ఒక్క 2.5 కిలోమీటర్లు రోడ్డు వేసేటటువంటి కాంట్రాక్టర్కి ఆ కాంట్రాక్టర్కి దోచిపెట్టేటటువంటి డబ్బులతో మెడికల్ కాలేజ్ కట్టేయచ్చు కదా. అలానే అమరావతిలో కన్సల్టెంట్ల పేరుతో ఏదైతే కోట్లాది రూపాయలు తగలేస్తున్నారు కదా, ఒక్క సంవత్సరం ఆ కన్సల్టెంట్లకి ఇచ్చే డబ్బులు ఆపేస్తే ఓ మెడికల్ కాలేజీలు కట్టేయచ్చు కదా ఆ దోచిపెట్టేటటువంటి డబ్బుతో. అంతేందుకు మీరు మంగళవారం మంగళవారం 3000 కోట్లకు అప్పుకెళ్తారు కదా, ఒక్క మంగళవారం అప్పుతో ఏదైతే 3000 కోట్లు అంటే 6 మెడికల్ కాలేజీలు కట్టేయచ్చు. అంటే 2 మంగళవారాలు మీరు కళ్ళు మూసుకుంటే, అంటే పిల్లి పాలు తాగుతూ కళ్ళు మూసుకుంటుంది కదా, అట్ట మీరు 2 మంగళవారాలు కళ్ళు మూసుకొని ఎవరికి దోచిపెట్టకుండా ఆ డబ్బులు మెడికల్ కాలేజీలు కేటాయిస్తే 2 మంగళవారాల అప్పులతో మొత్తం 10 మెడికల్ కాలేజీలు కట్టేయచ్చు కదా. రోజుకు 500 కోట్లు అప్పు చేస్తున్నారు, ఒక రోజుకు ఒక మెడికల్ కాలేజీ కట్టేయచ్చు. 10 రోజులు మీరు కళ్ళు మూసుకోండి, ఆ డబ్బుల్ని ఇటు కేటాయిస్తే మెడికల్ కాలేజీలు కట్టేయచ్చు కదా. ఏది తెల్ల ఏనుగు? ఇవి తెల్ల ఏనుగులా? అమరావతిలో రోజు మీరు దోచిపెట్టేటటువంటి డబ్బు 47,000 కోట్లు అప్పు చేశారే అమరావతి పేరుతో. 7 బిల్డింగ్లు ఇప్పటి వరకు కట్టలేదే, అక్కడ 7 బిల్డింగ్లు కట్టారే అప్పు చేయకుండా రిషికొండలో. ఏది తెల్ల ఏనుగు? తెల్ల ఏనుగు అయితే టాటా వాళ్ళు, లీలా గ్రూప్, ఇట్లా ఇంటర్నేషనల్ కంపెనీలన్నీ ఎందుకు పోటీ పడి మాకిమ్మని రిషికొండ అడుగుతారు? తెల్ల ఏనుగు అయితే అడగరు కదా. అమరావతిని మేము కడతామని ఎవరు రావట్లేదు కదా, రిషికొండ మాకు ఇచ్చేయమని అందరూ వస్తున్నారు కదా. మరి ఏది తెల్ల ఏనుగు నువ్వు చెప్పు. మాట్లాడటానికి సిగ్గుండాలి చంద్రబాబు నాయుడు గారు. ప్రైవేటు వాళ్ళకి దోచిపెట్టడానికి రిషికొండని నువ్వు పన్నినటువంటి కుట్ర ఇది. ప్రైవేటు వాళ్ళకి రిషికొండని అమ్మేయటానికి నువ్వు పన్నినటువంటి కుట్ర ఇది. అందుకనే దీన్ని తెల్ల ఏనుగు అని చెప్పి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి ఏదైతే ప్రజలకు దృష్టిని మరులుస్తా ఉన్నావు. సో ఏది తెల్ల ఏనుగు ఇప్పుడు నువ్వు చెప్పు. రెండో అంశం వచ్చేటప్పటికి ఇక్కడ క్లియర్గా ఏదైతే గ్రామ వార్డు సచివాలయాల పేర్లు మారుస్తున్నాడంట స్వర్ణ గ్రామాలుగా. ఇదేంటి? నువ్వు ఒక బిల్డింగ్ కట్టడం నీకు చేత కాదు, ఒక్క బిల్డింగ్ కట్టడం చేత కాదు నీకు, ఏదన్నా ఒక వ్యవస్థను క్రియేట్ చేయడం చేత కాదు, దోచుకోవడం మాత్రం చేత నువ్వు. పక్కన పుట్టినటువంటి బిడ్డలకి వెళ్ళి నువ్వు వెళ్ళి పేరు పెట్టి క్రెడిట్ కొట్టేయాలని చూస్తావు. మీ కూటమి ప్రభుత్వం ఇంతేనా? ఈరోజు మహాత్మా గాంధీ గారు కళ్ళకన్నటువంటి గ్రామ స్వరాజ్యాన్ని సాకారం చేస్తూ ఆయన 150వ జయంతి సందర్భంగా 2019 అక్టోబర్ 2న 543 సేవలు గ్రామాల్లో అందుబాటులో ఉండే విధంగా, గడప గడపకి ప్రజా పరిపాలన వెళ్ళే విధంగా, అభివృద్ధి కార్యక్రమాలు గడప గడపకి అందే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుని వచ్చినటువంటి గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ 15,004 గ్రామ వార్డు సచివాలయాల్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పాటు చేస్తే వాటికి నువ్వు ఈరోజు పేరు మారుస్తావా? స్వర్ణ గ్రామాల? ఎందుకు చంద్రబాబు విజన్ కేంద్రాలను పెట్టి లేకపోతే ఎవడన్నా ఓత్తాడన్నటువంటి సిగ్గు కూడా కనీసం లేకుండా ఈ కూటమి ప్రభుత్వం రోజు పేర్లు మార్చుకుంటా Adani data centre, Google data centre అని పేరు మారుతారు. ఏదైతే సచివాలయాల పేర్లు, స్వర్ణ గ్రామాల పేర్లు మారుతారు, రైతు భరోసా కేంద్రాలని రైతు సేవా కేంద్రాలను పేరు మారుస్తారు, అమ్మ ఒడికి తల్లికి వందనం అని పేరు మారుస్తారు, ఏదైతే మత్స్యకార భరోసాని మత్స్యకార సేవ అని పేరు మారుస్తారు, రైతు భరోసాని అన్నదాత సుఖీభవ అని పేరు మారుస్తారు. ఇలా క్రెడిట్ చోరీ చేయటం తప్ప ఇంకోటి మీకు లేదా? మీ పరిపాలన అట్టర్ ఫ్లాప్ అని చెప్పి మీరే సిగ్గు లేకుండా ఒప్పుకున్న తర్వాత కూడా ఇంకా ఈ పేర్లు మారుస్తున్నారంటే ఇంకా మీరు ఎంతగా దిగజారిపోయారో, రోజు రోజుకి ఎంత దిగజారిపోతున్నారో ఇక్కడే అర్థమవుతా ఉంది. నేతలతో జగన్ చెడుగుడు, అగమ్యగోచరంగా వారి రాజకీయ భవిష్యత్తు పక్కన పెట్టేశారని కీలక నాయకులు అసంతృప్తి అని చెప్పి చిలకలూరుపేట కావాలంటున్న రజనీ, రేపల్లికి మార్చాలని జగన్ యోచన, పెనమలూరు కోరుతున్న దేవినేని నాని, నిర్దిష్ట హామీ ఏమైనా పార్టీ అధినేత అంజద్ బాషా నారాయణ స్వామికి పూర్తిగా గుడ్ బై, మార్గాని రోజా కొడాలికి రాజకీయ కష్టాలే, అసంతృప్తులు అలకలు పెరిగిపోతున్నాయని రాశారు. నీకు చెప్పారా వాళ్ళు? ఇళ్ళలో ఎవడన్నా నీకు ఫోన్ చేసి చెప్పారా అసంతృప్తులు అలకలు పెరిగిపోతున్నాయని చెప్పి? ఎందుకు పిచ్చివాగుడు వాగుతావు రోజు? ఇదొక ప్రతిరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద పడి ఏదో ఒక వార్త ఏడవాలి. హవా శ్యామలదే చెప్పారా నీకు? ఆమె చెప్పారా లేదా నువ్వు రాసావా? ఎందుకు ఇలా రోజు తప్పుడు వార్తలు? ఇళ్ళు ఎవరన్నా చెప్పారా? భాష ఘోష దేవినేని అవినాష్ దారేటు నీకు చెప్పారా? దేవినేని అవినాష్ గారు కొడాలి పరిస్థితి ఇది కొడాలి నాని గారు చెప్పారా నీకు? నారాయణ నారాయణ చెప్పారా నారాయణ గారు నీకు? ముందు మీ ఇంట్లో బొక్కలు, మీ లెక్కలు, మీ తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కుమ్ములాటలు, తెలుగుదేశం వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు ఊళ్ళోకి రానిట్లా. ఇది రెడ్ బుక్ రాజ్యాంగం. తెలుగుదేశం వాడిని తెలుగుదేశం వాడే చంపుకు తింటున్నాడు. ఇది రెడ్ బుక్ రాజ్యాంగం. రెడ్ బుక్ అనే పిచ్చి కుక్క ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళ మీద కూడా పడింది. ఏరయ్య సోదరిని తెలుగుదేశం వాళ్ళే చంపారు. మాచర్లో జంట హత్యల్ని తెలుగుదేశం వాళ్ళు తెలుగుదేశం వాళ్ళే వర్గపోరులో భాగంగా చంపుకున్నారు. ఇట్లా కర్నూలు, నాయుడుపేట తెలుగుదేశం వాళ్ళు తెలుగుదేశం వాళ్ళే చంపుకుంటున్నారు. తెలుగుదేశం వాళ్ళు జనసేనలను చంపుతారు, జనసేన తెలుగుదేశం వాళ్ళు కొట్టుకుంటారు. జనసేన వాళ్ళ వీర మహిళలను ప్రైవేట్ వీడియోలు తెస్తారు తెలుగుదేశం వాళ్ళు. జనసేనకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేల అన్నలు తమ్ముళ్ళు రికార్డ్ డ్యాన్సులు వేస్తారు. ఇది రాయాలి కదా నువ్వు వార్త. రాష్ట్రం అడుక్కు తింటున్నటువంటి తీరు, ఒక్క ఉద్యోగం లేక వలసలు పోతున్నటువంటి పరిస్థితి, ఉపాధి లేక వలసలు పోతున్నటువంటి పరిస్థితి, ఈ వార్త రాయి. మేము బాగానే ఉన్నాం మిస్టర్ రాధాకృష్ణ. నువ్వు రోజు తప్పుడు వార్తలు రాసి జగన్ చెడుగుడు ఆడాడంట. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నీతో ఆడుతుంది కదా చెడుగుడు, రోజు నీతో ఆడుతున్నాం కదా చెడుగుడు, అందుకని నీకు కోపం అనమాట. అందుకని వార్త రాస్తాం. దోపిడీకి కాదేది అనర్హం అన్నట్టు ఈ కూటమి ప్రభుత్వం ట్రాన్స్ఫార్మర్ల కొనుగోలులో కూడా దోపిడీ చేసిందని చెప్పి సాక్షాత్తు ఈనాడే రాసినటువంటి కథనం. తెలంగాణతో పోలిస్తే ఒక్కొక్క దానిపై 73 లక్షల అధికం, ప్రభుత్వంపై 14 కోట్ల భారం, ట్రాన్స్కో టెండర్లో కమిషనర్ల మాయాజాలం, ఒకే రకమైన ట్రాన్స్ఫార్మర్లు, అవే స్పెసిఫికేషన్లు, తయారు చేసింది కూడా ఒకే కంపెనీ, కానీ వాటి ధరల్లో మాత్రం ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మధ్య భారీ వ్యత్యాసం ఉంది. ఓ 10,000 20,000 రూపాయలు కాదు, ఏకంగా ఒక ట్రాన్స్ఫారంపై 73 లక్షల కమిషన్లకు కక్కుర్తి పడుతూ ఇష్టానురీతిన ధరలు నిర్ణయిస్తున్న ట్రాన్స్కో అధికారులు కంపెనీలకు ఎడాపెడా దోచిపెడుతున్నారనేది ఇదే తార్కాణం. ఇటీవల 50 MVV 132/33 kV power ట్రాన్స్ఫార్మర్ల కోసం హర్యానాకు చెందిన ఈసీ ఇండస్ట్రీస్ లిమిటెడ్కు రిపీట్ ఆర్డర్ ఇచ్చింది. మొత్తం 20 ట్రాన్స్ఫార్మర్లు 2 లాట్లలో సరఫరా చేయాలని సూచించింది. ఒక్కొక్క ఆర్డర్లో ఒక్కొక్క ట్రాన్స్ఫార్మర్ ధరను అన్ని ఛార్జీలు జీఎస్టీతో కలిపి 4,78,000 సారీ 4,78,12,380 రూపాయలు. ఒక్కో ట్రాన్స్ఫార్మర్ 4,78,00,000 ఆంధ్రాలో. 20 ట్రాన్స్ఫార్మర్లు కలిపి మొత్తం 95 కోట్లకు ధర నిర్ణయించారు. అవే తెలంగాణలో 4 కోట్ల 4 లక్షలకి వాళ్ళకి ఆర్డర్ ఇచ్చారు. అంటే దాదాపు ఇప్పుడు 73 లక్షలు ఇక్కడ దోపిడీ జరిగింది ఒక్కో ట్రాన్స్ఫార్మర్లోని. 20 ట్రాన్స్ఫార్మర్లు ఇంటూ 73 లక్షలు అంటే మీరే చూడండి ఎంత దోపిడీ, దాదాపు 15 కోట్లు దోపిడీ జరిగినట్టుగా ఇక్కడ క్లియర్గా కనపడుతుంది. రిపీట్ ఆర్డర్ వెనుక కక్కుర్తి. గత ఏడాది ఆగస్టులో ఈ రకమైన ట్రాన్స్ఫార్మర్ల సరఫరా కోసం ఏపీ ట్రాన్స్కో టెండర్లు పిలిచింది. ఇందులో ఈసీ సంస్థ టెండర్ దక్కించుకుని 1 4,75,00,000కి అందించింది. తాజాగా రిపీట్ ఆర్డర్ పేరుతో అదే సంస్థకు ట్రాన్స్కో అధికారులు మళ్లీ సరఫరా కాంట్రాక్ట్ను కట్టబెట్టారని ఇచ్చారు. కమిషన్ల కోసం కక్కుర్తి పడ్డారా అన్నది ప్రభుత్వం విచారణ జరిపితే తేలుతుంది. క్లియర్గా కనపట్లేదా? సో ఇది ఎవరున్నారు ఏందని తెలియకుండా అంత పిస్తానంగా ఇస్తారా? పక్క రాష్ట్రాలు ఎంతకు ఇస్తున్నారు, ఈ రాష్ట్రాలు ఎంత తెలియకుండా అధికారులు, మంత్రి. సో ఇది ఒక రకమైన దోపిడీ, అదొక ఆర్ట్. ఇప్పుడు వాళ్ళకి దోచుకోవడం అనేది వాళ్ళకి ఆర్ట్గా మారిపోయింది కదా ఈ కూటమి ప్రభుత్వానికి. మొత్తం దోపిడీ, రాష్ట్రాన్ని 18 నెలల కాలంలో పూర్తిగా నాకించేశారు. రహేజా రియల్ ఎస్టేట్ సంస్థకి విశాఖపట్నంలో 27 ఎకరాలు 99 పైసలకి ఇచ్చేశారు. ఎకరం 99 పైసలు కూడా కాదు, ఎంటైర్ ల్యాండ్ ఆఫ్ 27 ఎకరాస్, 27 ఎకరాల 10 సెంట్లని 99 పైసలకి అమ్మేసింది రాష్ట్ర ప్రభుత్వం. అంటే ఎంత దారుణమో చూడండి. ఈ రహేజా అనేది ఏంటి? రియల్ ఎస్టేట్ సంస్థ. వీళ్ళు ఏం చేస్తారు అక్కడ? రియల్ ఎస్టేట్కి సంబంధించి కమర్షియల్ ప్రాజెక్ట్స్ అంటే కమర్షియల్ బిల్డింగ్లు కట్టి రెంట్లకు ఇస్తారు. ప్రభుత్వానికి ఏమి ఇక్కడ ఆదాయం రాదు. అలానే రెసిడెన్షియల్ ప్రాజెక్ట్స్ అంటే మనం ఇప్పుడు లైక్ గేటెడ్ కమ్యూనిటీ లాంటివి, అపార్ట్మెంట్ లాంటివి కట్టి అమ్ముకుంటారు, ప్రభుత్వానికి ఏం ఆదాయం రాదు. అలాంటి రియల్ ఎస్టేట్ సంస్థకి అప్పనంగా 99 పైసలకి దోచిపెట్టారు. ఇక్కడ ఎకరం విలువ 50 కోట్లు పైగా ఉంటుంది. దాదాపుగా 1500 కోట్ల రూపాయల విలువైనటువంటి భూముల్ని రహేజా వాళ్ళకి ఈ రాష్ట్ర ప్రభుత్వం 99 పైసలకి ఇచ్చింది. ఎందుకు ఇచ్చింది అంటే డబ్బులు తీసుకొని ఇచ్చింది. ఇప్పుడు వాళ్ళు 1500 కోట్లు విలువైన ల్యాండ్ కదా, వాళ్ళు ఒక 700 కోట్లు ఇచ్చి ఉంటారు డబ్బులు. సింపుల్, 50% వాళ్ళకి ప్రాఫిట్, 50% ఇక్కడ ముఖ్యమంత్రిగా, ముఖ్యమంత్రి కొడుక్క ఎవరు మీరు ఇది ఒక 700-800 కోట్లు తీసుకొని ఈ ల్యాండ్లు కేటాయించుంటారు, ఎవరు ఎందుకు కేటాయిస్తారు? సో ఇది అసలు విషయం. దీని మీద కోర్టుకు వెళ్ళారు.
దీని మీద కోర్టుకు వెళ్తే కోర్టుకు సంబంధించి ఎవరు వెళ్ళారు? Society for protection of constitutional rights అధ్యక్షుడు జి శ్రీనివాసరావు హైకోర్టులో పిటిషన్ వేస్తే పిటిషనర్ తరపున పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు వాదనలు వినిపించారు. 99 పైసలకి ఎట్లా కేటాయిస్తారు ఈ భూముల్ని అని అంటే, లేదు లేదు IT వాళ్ళకి కేటాయించాము, IT policy ప్రకారం కేటాయించామంటే ఇది రియల్ ఎస్టేట్ సంస్థ అని చెప్పి ఆల్రెడీ వాళ్ళ జీవోలోనే ఉంది, వీళ్ళకి ఐటీకి సంబంధం లేదని చెప్పి పొన్నవోలు గారు తన వాదనలు వినిపించిన తర్వాత సో దీనికి సంబంధించి వివరాలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశించింది. రహేజాకు భూ కేటాయింపులు ఎలా చేస్తారు, వివరాలు ఇవ్వండి, ఈ ప్రాజెక్ట్ కోసం అసలు ఎంతమంది దరఖాస్తు చేసుకున్నారు, ఎలా మీరు 99 పైసలకి ఇచ్చారు అనే దాని మీద వివరణ అడిగింది. ఇప్పటికైనా ఇలాంటివన్నీ హైకోర్టు వారు సుమోటోగా తీసుకొని రద్దు చేస్తే భూములు ఇంకోసారి వీళ్ళు ఇవ్వకుండా ఉంటారు. ఇది ప్రజల సంపద, ప్రజల ఆస్తుల్ని అప్పనంగా ప్రైవేటు వాళ్ళకి పావలాకో అర్ధ రూపాయికో దోచిపెడతా ఉన్నారనేది క్లియర్ కట్గా మనకు అనేక సందర్భాల్లో కనపడింది. ఈరోజు న్యాయస్థానం కూడా అదేవిధంగా వ్యాఖ్యానాలు చేసినట్టుగా మనకు స్పష్టంగా కనపడతా ఉంది.